తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి డాక్టర్ Battiprolu Vijalakshmi గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
చిలుకు dwadasi చాలా విశేషంగా జరుపుకుంటారు. కళ్యాణం జరిపిస్తారు స్వామి అమ్మవార్లకి. తులసి కళ్యాణం ఆ రోజు చేస్తారు కదమ్మా. విశేషం ఏంటంటే ఎప్పుడూ చూడం మనం, ఈ మాసంలోనే విశేషంగా చూస్తాం dwadasi రోజున. కారణాలు ఏంటి?
ఈ మాసంలోనే తులసికి దామోదరుడికి, దామోదరుడు కృష్ణ స్వరూపం అంటే విష్ణువు కదా, కృష్ణుడికి తులసికి వివాహం చేసే సంప్రదాయం.
అవును.
తులసి మొట్టమొదట గోలోకంలో రాధ దాసిగా, కృష్ణుడికి దాసిగా, గోలోకంలో రాధ మహారాణి, మిగిలిన వారందరూ ఆవిడ పరిపాలనలో ఉండేటటువంటి, మనం పుణ్యం చేస్తే పుణ్య విశేషం ఎక్కువైతే మనం కూడా ఊర్ధ్వలోకాలకు వెళ్తాం కదా, వెళ్ళి గోలోకంలో కూడా ఉండొచ్చు అనమాట.
అవును.
అక్కడ రాధాకృష్ణులు నిరంతరం విహరిస్తూ ఉంటారు. అక్కడ ప్రేమ ఉంటుంది, శృంగారం ఉండదు. గోలోకంలో ప్రత్యేకత ఏంటంటే ప్రేమ ఉంటుంది, శృంగారం ఉండదు. కనుక అటువంటి స్థితికి చేరుకోవాలి ఎవరైనా అని చెప్పేటటువంటిది. అలాగని శృంగారం తప్పని కాదు, శృంగారం చేయకపోతే అసలు ప్రపంచం ముందరికే నడవదు, తర్వాత తరాలు రానే రావు, పై తరాల వాళ్ళకి ముక్తి దొరకనే దొరకదు. కనుక ఇది తప్పనిసరి. ఆ గోలోక ప్రత్యేకత ఇదన్నమాట. అక్కడ ఈ రూల్ ఎవరైనా బ్రేక్ చేస్తే రాధ కోపం వస్తుంది,
ఓ.
చేయకూడని వాళ్ళు చేస్తే రాధ కోపం వస్తుంది. సుధాముడేమో కృష్ణుడి ఫ్రెండ్, అక్కడ ఆయన ఉంటాడు. తులసి ఏమో రాధకి చెలికెత్తగానే కృష్ణుడి మీద మనసు పడింది. మనసు పడి రాధ లేని సమయంలో కృష్ణుడితో సంగమిస్తుంది. అది రాధకి తెలిసింది, పట్టుకుంది రాధ ఓ రోజు. చేయకూడని పని కదా ఇక్కడ, ఈ లోకంలోనే కూడదు, ఈ గోలోకంలో ఈ పని చేయకూడదు, ఎందుకు చేశావు అని పోయి భూమి మీద మనిషిగా పుట్టమని శపిస్తుంది.
ఉండదు.
చేసి రాక్షసుని పెళ్లి చేసుకుని రాక్షసుడిగా ఉండమని శపిస్తుంది. అలాగే సుధాముడు కూడా ఒక ఈమెతో ప్రేమలో ఉంటాడు. ఎవరితో? తులసితో. చాలా ప్రేమలో ఉండేసరికి అసలు ఇక్కడ ఇలాంటి ఇండివిజువల్ బంధాలు కుదరవు, 1-to-1 బంధాలనే ఉండకూడదు ఇక్కడ, మొత్తం కలిపి సార్వజనిక ప్రేమలో ఉండాలి మనం అందరం అనేటటువంటి భావంలో నువ్వు తప్పు చేసావు కనుక నువ్వు కూడా పోయి భూలోకంలో రాక్షసుడుగా పుట్టమంటూ ఇద్దరు కిందకు వచ్చేసారు.
ఆహా. ఉండదు.
ఈవిడ ఒక చోట పుట్టింది, రాక్షస కుటుంబంలో ఈవిడ పుట్టింది. అలాగే ఆయన పుట్టాడు, మహారాజు అయ్యాడు. వీళ్ళిద్దరికీ కలిసి వివాహం అన్నమాట. కొన్ని పురాణాల్లో ఆయన పేరు పంచజన్యుడు అనుంది సుధాముడు, కొన్ని పురాణాల్లో జలంధరుడు అనుంది. రెండు ఉన్నాయి, రెండు కథలు మనకి దొరుకుతాయి. జలంధరుడుగాను దొరుకుతుంది, పాంచజన్యుడుగాను దొరుకుతుంది.
పాంచజన్యుడు.
వీళ్ళిద్దరు వచ్చారు. వచ్చాక వీళ్ళిద్దరూ సరే మామూలుగానే శాపవశాత్తు ఇద్దరు చక్కగా పెళ్లి కూడా చేసుకున్నారు. చాలా పతివ్రతగా ఈవిడ భర్తను కొలుస్తూనే ఉంది. ప్రస్తుతం పాంచజన్యుడు అని కూడా కంటిన్యూ చేసుకుందాం, పేరు ఏదో ఒకటి ఉండాలి కదా మనం చెప్పుకోవటానికి వీళ్ళకి.
అవును.
కొన్ని పురాణాల్లో జలంధరుడు అని కూడా ఉంది. ఈ ఈ రకంగా ఈమె పాంచజన్యుడి ఇల్లాలిగా మంచి పతివ్రతగా చక్కటి పేరు తెచ్చుకుని ఇద్దరు చాలా సఖ్యంగా ఉన్నారు. రాక్షసుడు కదా, దేవతలతో యుద్ధాలు అవి తప్పవు. చివరికి శివుడు విష్ణువు ఇద్దరు కలిసి వీడిని చంపేయందే లాభం లేదు, శాంతి ఉండటం లేదు, ఎప్పుడు చూసినా ఎక్కడో చోటకి వెళ్ళి యుద్ధాలు చేసి అందరినీ అశాంతికి గురి చేస్తున్నాడని వచ్చారు.
ఇబ్బంది పడుతుంది.
వచ్చాక ఇతనికి ఎంత బలం అంటే ఇతని బలం అంతా ఇతని భార్య పాతివ్రత్యంలో ఉంటుంది. ఆ భార్య పాతివ్రత్యం చెడనంత వరకు అతన్ని ఎవరు చంపలేరు, పాంచజన్యుని ఎవరు నిర్జించలేరు. కనుక ఈ పాంచజన్యుడిని నిర్జించాలంటే అక్కడ ఆవిడ పాతివ్రత్యం పోవాలి. అప్పుడు శివుడేమో యుద్ధంలో ఉంటాడు, విష్ణువేమో భర్త వేషంలో తులసి దగ్గరికి చేరుతాడు.
ఓ
కొంచెం మోసమే, కపటోపాయమే. ఎప్పుడూ కూడా కృష్ణ ధర్మం ఎలా ఉంటుందంటే మార్గం ఏదైనా చివరికి రావాల్సింది అంతిమంగా ధర్మం గెలవాలి, అంతే కదా.
అంతే.
యతో ధర్మస్తతో జయ, యతో కృష్ణ తతో ధర్మ. కృష్ణుడు అక్కడ ఉంటే అక్కడ ధర్మం ఉంటుందని. మొత్తం మీద ఈ విష్ణుమూర్తి ఇక్కడికి వచ్చి ఈవిడతో సంగమించంగానే అక్కడ యుద్ధంలో పాంచజన్యుడు ప్రాణాలు కోల్పోతాడు.
ఓ
అది తెలిసాక ఈవిడికి అనుమానం వస్తుంది. ముందర అనుమానం రాలా, ఎప్పుడు భర్త చనిపోయాడంటే అసలు మరి వీడెవరు? వెంటనే చూసి, ఏంటి నువ్వు వచ్చి నా పాతివ్రత్యం భంగం చేసి నా భర్తను చనిపోయేలాగా చేశావు, కనుక గండకీ నదిలో రాయి పడుండు అని శపిస్తుంది.
ఆహా.
శపించింది తులసి. ఆ తర్వాత ఇతను అంటాడు, నువ్వు నా కోసమనే ఎంతో ఇబ్బంది పడి ఎన్నో తప్పులు చేసి చివరికి ఇక్కడ చేరి నన్ను చేరాక నాకే శాపం ఇచ్చావు.
ఇక్కడ దాకా.
సరే నువ్వు ఆ గండకీ నదిగానే నువ్వు ఉండు, నది అయిపో. ఆ తర్వాత నీ జుత్తంతా తులసి వృక్షాలుగా పెరుగుతాయి. ఎన్ని రకాల తులసి వృక్షాలు ఉండవు, మన జుట్టు అంతా ఒకేలాగా కూడా ఉండదు కదా.
అవును.
అన్ని రకాల తులసి, సుమారు 100-150 రకాల తులసి రకాలు ఉన్నాయి ప్రస్తుతమే.
బా.
ఆ తులసిగా అయిపో అని చెప్తాడు. తులసి చెట్టు అలా వచ్చింది అంటే సాక్షాత్తు అప్పుడు నీలో చెట్టు అయిపోతే నీలో లక్ష్మీదేవి కూడా నివసిస్తుంది అని వరం ఇచ్చాడు విష్ణువు. ఆయనేమో మరి నువ్వు నాకు శాపం ఇచ్చావు కదా, కనుక గండకీ నదిలో శిలల్లాగా నేను పడుంటాను. ముక్తినాథ్లో మనకు కనిపించే విగ్రహం కూడా అదే, విష్ణుమూర్తి ఆకారంలో అలా శపించింది కదా, అలా స్థాణువైపోయాడు ఆయన. అందుకే అది మనిషి విగ్రహంలాగానే ఉంటుంది మనం గమనించి చూస్తే.
ఇలా తీసి చూడగానే అన్ని కనిపిస్తాయి. శంకు చక్రం.
అలా శపించాడు అన్నమాట, శపించింది ఈవిడ. ఆ విధంగా వాళ్ళిద్దరూ, ఈవిడ లక్ష్మిలాగా రూపంలో తులసి చెట్టు అయిపోయింది, ఆయనేమో గండకీ నదిలో రాయి అయిపోయాడు.
శాలిగ్రామం.
ఉసిరి చెట్టులో అందరూ ఉంటారని భావిస్తాం కనుక ఈ రోజుకి ఉసిరి చెట్టు కాండంలోనే విష్ణువు ఉంటాడు కనుక ఆ ఉసిరి చెట్టు పక్కన పెట్టి దాని కాండానికి చక్క పురుషుడిలాగా దుస్తులు తొడిగి, ఇక్కడ తులసి చెట్టుకి స్త్రీలాగా దుస్తులు తొడిగి, ఆకారం వస్తే ఇటు ఆడవాళ్ళలాగా ఇటు మగవాళ్ళలాగా మేకప్ చేసి వారిద్దరికి కళ్యాణం చేస్తారు.
కళ్యాణం. <laughs>
కారణం, ఎప్పటి నుంచో చేయాలనుకుని కలుసుకోవాలనుకుని ఎన్ని జన్మలు ఎత్తినా కూడా మళ్ళీ పాత జన్మల గుర్తులుండవు.
ఓకే.
తర్వాత వీరిద్దరు కలవటం. అక్కడ చనిపోయిన తర్వాత సుధాముడికి కూడా శంఖం అయిపోయే వరం వస్తుంది. అయిపోయి ఆ శంఖమే విష్ణు పూజలో ఉపయోగపడుతుంది. శంఖం చక్రం ఉన్నాయి కదా రెండు, ఒకటి సుదర్శనుడు, ఒకడు పాంచజన్యుడు.
దక్షిణామూర్తి. అవును.
వీళ్ళిద్దరూ ఆయనకి అటు ఇటు చేరిపోయారు. అంటే మళ్ళీ మళ్ళీ విష్ణువులో చేరిపోయారు వీళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి చేరిపోయారు. ఈవిడ లక్ష్మీదేవి కనుక ఈ వీరికి పూజ చేయటం అనేది, అందుకనే తులసి చెట్టులో రాయి పెడుతూ ఉంటారు. ఆ రాయి విష్ణుమూర్తికి సంకేతం అనమాట. లక్ష్మీ విష్ణువులు అని భావించటం, వాళ్ళిద్దరిని లక్ష్మీనారాయణులుగా భావించి చేయటం. ఈ ఇద్దరికి dwadasi నాడు తులసి కోటకి పక్కనే ఉసిరి మొక్క కూడా తెచ్చిపెట్టి, మొక్క కొమ్మ కాదు, చాలామంది కొమ్మని చేస్తారు, అది మంచిది కాదు. మంచి చెట్టును విరిచి తెస్తున్నాం కదా.
అవును.
మొక్కలు దొరుకుతాయమ్మా, దొరకకపోతే పోనీ వేరే అనుకోవచ్చు, కానీ మొక్కలు దొరుకుతున్నాయి, చక్కగా దొరుకుతున్నాయి.
దొరుకుతున్నాయి ఇప్పుడు. అవును.
చక్కగా ఆ మొక్కను పెట్టి ఈ ఇద్దరికి కళ్యాణం చేస్తే, ఎప్పుడు దేవతల కళ్యాణం లోక కళ్యాణం. మనం చేసుకునే కళ్యాణం మమ జీవన హేతున అనే నామ దాంతో అంటే నా జీవితం కోసంగాను అని చేసుకుంటాం.
మనిద్దరికి రక్షణ.
అక్కడ దేవతల కళ్యాణం చేసేప్పుడు లోక కళ్యాణ హేతవే అని చేస్తాం. అందుకనే దేవుడికి పదే పదే పెళ్ళిళ్ళు, ఎందుకంటే లోక కళ్యాణం జరుగుతూనే ఉండాలి. మనుషులకు ఒకటే పెళ్ళి, వాళ్ళ జీవితం కోసం వాళ్ళకి ఒకటే పెళ్ళి.
అవును.
అదే దేవతలకి పెళ్ళిళ్ళు చేసేటప్పుడు మాత్రం ఎన్నిసార్లు చేస్తే అంతగా లోక కళ్యాణం, లోక కళ్యాణం కదా కావాల్సింది.
లోకరక్షణ కోసం. అవును.
కనుక వాళ్ళ కళ్యాణం లోక కళ్యాణంగా భావించి ఆ రోజున వారిద్దరికి ఆ రోజున జరిగింది కనుక ఈ కథంతా ఆ రోజునగా భావించి వారి కళ్యాణం చేయటం చేస్తే చక్కగా మాతాపితరులకి చేసినటువంటి కళ్యాణం వాటి వల్ల మనకి కళ్యాణం, మన కళ్యాణం, లోకానికి అంతా కళ్యాణం, మనకి హితం, లోకానికి హితం.
లోకానికి.
అందుకని అందరూ ఆ రోజున చాలా వరకు ఇంట్లో వాళ్ళు చేయలేకపోయినా బయట ఎవరైనా చేసినా కూడా వెళ్ళి చూస్తే చాలా మంచిది. ఆ దేవతల కళ్యాణం, అందులో లక్ష్మీనారాయణుల కళ్యాణం చూస్తే పుణ్యం కూడా కదా.
జరిపిస్తారు. నిజం.
కనుక అవన్నీ సాధించినట్టు అవుతుంది. అందుకని చేస్తూ ఉంటారు dwadasi నాడు తులసికి దామోదరుడికి కళ్యాణం.
చక్కగా ఈ కథ విని వాళ్ళు కూడా ఇంటి దగ్గర కళ్యాణం జరిపించుకుంటే ఇంకా బాగుంటుంది.
ఇంకా బాగుంటుంది.
చాలా బాగా చెప్పారు.
చేయొచ్చు, చేయించవచ్చు.
కొంతమంది చేయిస్తారు కదమ్మా.
చక్కగా ఒక గుంపులాగా అందరూ వనభోజనాలు చేస్తున్నాం కదా, ఆ వనభోజనాల సమయంలో అక్కడ ఎలాగ ఇంతమంది చేరారు, అక్కడ కళ్యాణం కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది.
పేరెంటానికి పిలుస్తారు.
అటు కళ్యాణం అవుతుంది, ఇటు వనభోజనాలు అవుతాయి, అన్నీ తెలుస్తుంది.
అందరూ ఉన్నట్టు తెలుస్తుంది ముందు.
ఇంతమంది అక్కడ ఎవరైనా ఒకరు వచ్చి తులసి అంటే ఏంటి, ఎందుకు చేస్తున్నాం ఈ కళ్యాణం అనేది ఒక చెప్తే, నలుగురు పిలిచి చెప్పించుకోమన్నాం కదా ఆ రోజు.
అవును.
ఆ గుంపులో ఎవరికి తెలియకపోతే బయట వాళ్ళని తీసుకోండి, ఆ రోజు వాళ్ళ చేత చెప్పించండి. ఒక స్పెషల్ గెస్ట్ అనమాట ఫర్ the వనభోజనం.
<laughs> అంతే. <laughs> అంతే.
తెలిస్తే అందరికీ విశేషాలు తెలుస్తాయి. అసలు ఎందుకు చేస్తున్నాం అనేది ఎప్పుడూ కూడా ప్రశ్న ఒకటి ఉండాలమ్మా.
అవును.
ప్రశ్న లేకపోతే ఎదగం.
నిజం.
ఎవరు ఎదగరు, ప్రశ్న లేకపోతే ఎదగ. ఎందుకు ఇలా జరుగుతోంది అని. విష్ణు సహస్రనామాల్లో కూడా చూడండి, మొదట బోలెడు ప్రశ్నలు వేస్తాడు. ఆ ప్రశ్నలకు సమాధానంగానే విష్ణు సహస్రనామం చెప్పడం జరుగుతుంది.
స్వామి గురించి చెప్తారు.
నిజంగానే గమనించి చూస్తే ఆ శ్లోకాలు బడబడా చదివేయటం కాకుండా ఒక్కసారి అర్థం చేసుకొని చదివితే అవన్నీ తెలుస్తాయి అన్నమాట.
అర్థం తెలుసుకోవాలి.
కనుక ప్రశ్న ఎప్పుడు ఉండాలి. ప్రజలందరూ ఎందుకు చేస్తున్నాం అనేది తెలుసుకొని చేస్తే దానికి ఫలితం ఎక్కువ. ఎందుకంటే మనసు కూడా అప్పుడు స్పందిస్తుంది.
నిజం.
అది అప్పటిదాకా కరచరణాలు పనిచేస్తూ ఉంటాయి, అంతేకాకుండా మనసు కూడా కలిపి చేస్తే దాని పుణ్యం ఎక్కువ కదా.
చాలా <laughs> అవును. నిజం.
అది
ఇలా పెట్టి ఒకవేళ దొరకలేదు ఎవరు అన్నా కూడా ఇలా మీరు చెప్పినటువంటి కథలు విన్నా అర్థం అవుతాయి, పిల్లలకి కూడా చెప్పడానికి ఉంటుంది.
ఎక్కడో అక్కడ దొరుకుతాయి కదా మనకి ఈ కథలు.
నిజం.
ఆ పుస్తకం కొనుక్కొచ్చి ఆ రోజు ఒకరి చేత చదివిచ్చినా చాలు పోని.
చదువుకోవచ్చు. అలా కూర్చుని ఒక గంట కూర్చుంటే అంత అయిపోతుంది, సందడిగా ఉంటుంది.
అది అంత ఎలాగో స్పెండ్ చేయడానికే కదా ఆ రోజు వెళ్ళాం అక్కడ అందరం కలిసి స్పెండ్ చేయడానికి, ఏదో పుణ్య సముపార్జన చేసుకుంటానికే కదా, ఆ చెట్టు మించి దేవతలందరూ మన ఆశీర్వాదం చేస్తారనే కదా.
నిజం. అవును.
అదే సమయంలో వాళ్ళకి పెళ్లి కూడా చేస్తే ఇంకా ఎంత, ఇంకా పుణ్యం కదా, ఇంకా ఆనందం, ఇంకా సంబరం అది.
<chuckles> నిజం. చాలా చక్కగా చెప్పారమ్మా, ధన్యవాదాలు.